See basically ఆయనకు అరవై ఎనిమిది, ఈమెకు ముప్పై ఎనిమిది. మొగుడు టూ థౌజండ్ థర్టీన్లో పెళ్లి చేసుకున్నాడు, సిక్స్టీన్లో విడిపోయాడు. కాకపోతే ఏంటంటే ఆయనకి నీ పెళ్ళి సంతకాల ద్వారా రిజిస్ట్రేషన్ లేదు, చెల్లదు, నీ విడాకులు చెల్లవు. కానీ మన సంస్కృతిలో ఏంటంటే సహజీవనం చేసినా, పెళ్లి చేసుకున్నా, శాస్త్రీయంగా గుడిలో పెళ్లి చేసుకున్నా, ఉంగరాలు మార్చుకున్నా, తాళి కట్టినా, దండలు మార్చుకున్నా పెళ్లి పెళ్ళే, పెళ్లిని పరిగణలోకి తీసుకుంటారు. కానీ విడాకులు మాత్రం ఖచ్చితంగా సంతకాల ద్వారానే విడిపోవాలి. వీళ్ళు గిరిజన సంప్రదాయం ప్రకారంగా పెద్ద మనుషుల దగ్గర విడిపోయారు. ఇలా బాండ్ రాసుకున్నారట, ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ బాండ్ ఉంటుంది కదా, మేమిద్దరం విడిపోతున్నాం, ఈత కటీఫ్, నీకు నాకు సంబంధం లేదు. పిల్లలు కూడా కవల పిల్లలు ఉంటే ఒకరు నీకు ఒకరు నాకు అని పంచుకుంటారు. అలా వీళ్ళ వ్యవహారం ఉంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈమె ఇతని నుంచి దూరంగా ఉంటూ ఉంటూ తనే పని తను చేసుకుంటూ, అఫ్కోర్స్ ఆమెకు విడతల వారీగా ప్రమోషన్లు కూడా వచ్చాయి. అండ్ ఇంకొక ఆయనతో రిలేషన్లో ఉన్నాను, ఇంకో ఆయన పెళ్లి చేసుకున్నాను, ఆయన చెట్టు కింద ప్లీడరు సుభాష్. ప్రభుత్వం అధికారులతో కొంచెం సన్నిహిత బాంధవ్యాలు ఉన్నాయి ఆయనకి. మేము లా ప్రాక్టీస్, ఆయన లా ప్రాక్టీసు, నేను లా ప్రాక్టీస్ చేసే టైం నుంచి నాకు ఆయన బాగా తెలుసు, అందుకే ఆయన్ని ప్రేమించి నేను పెళ్లి చేసుకున్నాను. ఈ బిడ్డకు తండ్రి ఆయన అని ఈమె చెప్పుకొచ్చింది. లేదు, నా బిడ్డకు తండ్రి విజయసాయి రెడ్డి నాకు తెలుసు, ఈమె నేను నేను వదిలేసినప్పుడు ఈమె దగ్గర కానీ లేదు, ఇప్పుడు చూస్తేనేమో అసలు ఒక రేంజ్లో ఉంది, గాగుల్స్ పెట్టి గౌన్లు వేసుకొని తిరుగుతుంది, నాకేదో అనుమానంగా ఉంది, ఆ సుభాష్నే పెళ్లి చేసుకొని ఉంటే ఇంత రిచ్ అయ్యేది కాదు, ఖచ్చితంగా విజయసాయి రెడ్డి ఈమెను మెయింటైన్ చేస్తున్నాడు అని ఆయన చెప్పుకొచ్చాడు. ఒరే వెర్రి వెద వల్లారా, మీకు అసలు విషయం తెలీదు, జరిగింది నేను చెప్తానని ఒక రిటైర్డ్ జడ్జి వచ్చాడు లైన్లోకి, రామకృష్ణ అని ఆయన. ఆయన వర్షన్ ఏంటంటే, మొగుడిని వదిలేసింది కరెక్టే, ఆవిడ ఒంటరిగానే ఉంటుంది కరెక్టే, ఆ తర్వాత విజయసాయి రెడ్డితో సన్నిహితంగా ఉంది కరెక్టే, సన్నిహితం అంటే ఆయన దగ్గర క్లోజ్గా పనిచేసింది. తర్వాత ఈమెను వాడుకొని విజయసాయి రెడ్డిను సుభాష్ వ్యాపారం చేశారు, బ్రోతల్ బిజినెస్ చేశారు. ఆ బిజినెస్లో భాగంగా ఈమె రిచ్ అయింది, ఆమె కష్టపడి సంపాదించుకుంది. అంటే ఎలా, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం అమ్మాయిలు వస్తారు కదా, వీళ్ళకి నేను నీకు జాబులు పెట్టిస్తా, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో నేను ఆల్రెడీ పనిచేస్తున్నా, సార్లందరూ నాకు బాగా తెలుసు, ఎక్కడైనా ఖాళీలు ఉన్నాయనుకో, ఒకటి రెండు ఖాళీలు కోర్టులోనో లేకపోతే హాస్పిటల్లోనో గవర్నమెంట్ జాబులు ఉంటాయి కదా, అటెండర్లు, బంట్రోతులు చిన్నవి చిన్న చిన్నవి ఈ పిల్లలకు పెట్టిస్తాను అని చెప్పేసరికి వాళ్ళు వస్తారు. నాలుగైదు సార్లు పీల్చుకొని వాళ్ళ ఎమోషనల్గా నేను ఇదే పని చేస్తున్నాను, గవర్నమెంట్ జాబుల వల్ల మనకేం మిగలవు, సార్లతో కొంచెం సన్నిహితంగా ఉంటే డబ్బులు బాగా వస్తాయి. ఏం లేదు, వాళ్ళు ఢిల్లీ ఢిల్లీ వెళ్తూ ఉంటారు అంతే, రెండు రోజుల నుండి ఢిల్లీ వెళ్ళి వస్తారు, వాళ్ళకి సార్లకు బోల్డ్ పనులు ఉంటాయి ఢిల్లీలలో, నువ్వు కూడా వెళ్ళి కూడా రావాలి అంతే జస్ట్.
నువ్వు హోటల్ దాటాల్సిన అవసరంలా, వాళ్ళే వస్తారు మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత, నువ్వు జస్ట్ కూడా వెళ్ళి కూడా బోల్డ్ అన్ని డబ్బులు వస్తాయి అని ఆవిడ చెప్పి ఇలా అమ్మాయిల్ని వీళ్ళకి సప్లై చేస్తే వాళ్ళు కూడా మీ మిగతా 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 వాళ్ళ కింద ఉద్యోగులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఫ్రెండ్లీ రిలేషన్ అండ్ వాళ్ళ పరిచయస్తులు, వ్యాపారస్తులు, ఇంకెవరెవరో వాళ్ళందరికీ సప్లై చేస్తూ ఈమె అనుకోకుండా మంచిగా రిచ్ అయింది అని చెప్పేసి ఆయన ఎలిగేషన్ పాస్ చేశాడు. మరి ఎందులో ఎంతవరకు నిజం ఉందో తెలియదు కానీ ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే DNA టెస్ట్కి నువ్వు సిద్ధమా, ప్రతి ఒక్కటి చేసేది అదే కదా, DNA టెస్ట్కి నువ్వు సిద్ధం, నువ్వు సిద్ధం, నువ్వు DNA టెస్ట్కి రా, నువ్వు DNA టెస్ట్ ఇస్తే అప్పుడు నేను నమ్ముతా, సాష్టాంగ నమస్కారం చేస్తా. DNA టెస్ట్ చేసినా లేదు అని తేలినా ఈయన నమస్కారం పెట్టి సరేలేండి సారీ అన్నా కూడా డ్యామేజ్ ఎంత జరిగింది ఇప్పటి వరకు అంటే జరగాల్సిన డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోయింది. శాంతికి జరిగింది, విజయసాయికి జరిగింది, ఆ సుభాష్కి జరిగింది. ఈయనకి సుభాష్ ప్రాబ్లం ఏంటంటే ఆయన సంతకం పెట్టమంటే పెట్టాడంట. అది ఈ లాయర్ అలిగేషన్, ఈ జడ్జి పెట్టింది ఏంటి, విజయసాయి రెడ్డే కొడుకును కానీ అమ్మో ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఎదురు తిరిగితే తిరగొచ్చు, ఎందుకైనా మంచిది వీడి చేత సంతకం పెట్టిద్దాం, రే నా కోసం సంతకం పెట్టరా అంటే వీళ్ళు పెట్టి వచ్చాడు. మదన్ మోహన్కి ఎందుకు నొప్పి అంటే యాక్చువల్గా కరెక్ట్ టైంకి విడిపోయాడు. వీళ్ళు విడిపోయే టైంలో గొడవలు పెట్టుకుని విడిపోతారు కదా, పోరా పో నువ్వెంతో నేనెంతో చూసుకుందాం చూసుకుందాం, ఎలా బతికో చూపిస్తాను, నేనేంటో బతికి చూపిస్తాను అని శబదాలు చేస్తారు వీళ్ళు. ఆ అహం ఒకటి ఉంటుంది మనిషికి. సడన్గా ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది, అసలు అందుకోలేనంత రిచ్ అయిపోయింది. ఇంత వెళ్ళేటప్పుడు ఇంత బంగారం ఉంటే వచ్చేసరికి ఇంత ఉంది, ఇంత మెయింటెనెన్స్లు, కార్లు, బంగ్లాలు అన్నీ పెరిగిపోయాయి. ఏదో విజయవాడలో విల్లా రెండు కోట్ల విల్లా ఉంది, ఇంకా బోల్డ్ అన్ని డబ్బులు ఉండేసరికి ప్రాపర్టీలు కొంటుంది, పిల్లల్ని ఇంకా బాగా చూసుకుంటుంది పిల్లల్ని. ఇవన్నీ చూసేసరికి దీన్ని బ్లాక్మెయిల్ చేద్దామా ఇంకేమైనా చేద్దామని కొంచెం పురుగు తిరిగింది మెడలో, గెలకాలని. నీ సంగతి నాకు తెలుసు, నీ గుట్టంతా నాకు అర్థమైపోయింది. కన్నేశాడు, ఈమె చేసే పనులన్నీ తెలుసుకున్నాడు. బ్లాక్మెయిల్, ముప్పై కోట్లు ఇవ్వు నాకు, లేకపోతే నీ గురించి బయట పెట్టేస్తా. ఆమె ఏం చేసింది, ఎందుకు ఇవ్వాలరా నీకు ముప్పై కోట్లు, నన్నే వదిలేసిపోయావు, నా పిల్లల్ని ఇలా చేసావు, నన్ను అలా అసలు నీ వల్లే నేను ఇలా తయారయ్యా, నాకు ఇట్లా అయింది, నీకెందుకు ఇవ్వాలని ఈమె, ఇవ్వవు కదా నీ సంగతి చెప్తా ఉన్నావు, లీక్ చేసి పడేసాడు. ఇలా జరిగింది. అంటే అతను చేసింది ఒక ఎలిగేషనే, ఇప్పటివరకు అందరూ ఎలిగేషన్సే పాస్ చేస్తున్నారు. మనకి ఇది నిజమా కాదా అని తెలియాల్సింది లాస్ట్ ఆ DNA రిపోర్ట్ ఒకటే. DNA రిపోర్ట్కి ఇప్పుడు అప్పుడే రాదు, అది కోర్టులో వీళ్ళు పెట్టుకోవాలి, అది ఎప్పుడో ఓకే అవ్వాలి, ఓ పది సంవత్సరాలకు వస్తుంది. నట్టింట్లో శవానికి ఉన్న గొడ్డలు పోటున్న గొడ్డలే దొరకలేదు ఇప్పటివరకు, అవునా? ఐదేళ్ళు అయిందా? అలాంటిది DNA రిపోర్ట్ అంత తొందరగా ఎందుకు వస్తుంది? రాదు. కానీ ఈ లోపు జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది.
ఓకే, ఇప్పుడు సుభాష్ ఏం మాట్లాడితే.
ఇప్పుడు ఈ ఇష్యూ అంతా
అంటే సుభాష్ ప్రాబ్లం ఏంటంటే ఆయనకు ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, సంతకం పెట్టమంటే పెట్టు.
మరి ఈమెతో ఉన్నట్టు ఫోటో వచ్చింది.
అది విజయసాయి రెడ్డి తీయించాడంట. అంటే రెండు పిల్లోడు పెరిగే కొద్దీ వీళ్ళకి అప్పుడో రెండేళ్ళకో ఫోటో, మూడేళ్ళకో ఫోటో అట్లుంటే చూడు వీళ్ళే భార్య భర్తలు నాకేం సంబంధం లేదని అని చెప్పుకోవడానికి సాక్ష్యాధారాలుగా చేయించుకున్నాడంట అని నేను అనట్లా, ఆ రిటైర్డ్ జడ్జి అన్నాడు, నాకు సంబంధం లేదు ఈ విషయం.
ఓకే, విజయసాయి రెడ్డి పరిస్థితి ఏంది? మరి పార్టీకి ఇబ్బంది, డ్యామేజ్ కాదంటారా?
విజయసాయి రెడ్డి పార్టీకి ఇబ్బందే. ఇంకా విషయం ఏంటంటే పాపం సొంత పార్టీ నేతలు కూడా మాట్లాడట్లే ఈ ఇష్యూ. ఖండించాలి కదా, మా సార్ అట్లాంటి వాడు కాదు, మాకు రోజు తెలుసు,
కానీ పార్టీలో కొంతమంది ఉన్నారు కదా సార్.
ఏం చేస్తాం చెప్పు, తప్పులేదు. వాళ్ళందరూ వెళ్ళి టీడీపీలో జాయిన్ అవుతున్నారు. ఈయనేమో నేను ఈ పార్టీలో ఉన్నా లేకున్నా కొత్త పార్టీ పెడతాను, కొత్త ఛానల్ పెడతాను, మీ మీ అందరినీ తీసుకుంటానని ఒకసారి మళ్ళీ తిట్టేస్తున్నాడు. ఎవడరా నువ్వు, నువ్వెంత, నీ బతికెంత అంటే విలేకరులను తిట్టేస్తున్నాడు. ఆ ఛానల్ రాసిందా, ఆ ఛానల్ చెప్పిందా, నువ్వెవడు చెప్పినా నువ్వు చెప్తే నిజమైపోతుందా అంట. అంటే న్యూస్ టెలికాస్ట్ చేయకపోతే అబద్ధం, టెలికాస్ట్ చేస్తేనే నిజం అన్నట్టు ఆయన మాట్లాడుతున్నాడు.